మీ అందరికీ తెలిసిన విషయమే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన పంచాయతీ సుప్రీంకోర్టులో పంచాయతీ మొదలైన పరిస్థితి కనబడుతుంది. ఈ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో కూడా సేవ్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటూ కూడా అనేక విశ్వవిద్యాలయాలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిన పరిస్థితి మనం చూసాం. అలాగే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా రేవంత్ సర్కార్పై యుద్ధమే ప్రకటించారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు. అదేవిధంగా సోషల్ మాధ్యమాలలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఫోటోలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్న జింకలు కానీ, నెమళ్ళ అరుపులు కానీ, జేసీబీలు ఒక యుద్ధంలా ఏదో అప్రకటిత యుద్ధం జరగబోతుంది, తెలంగాణలో అర్ధరాత్రి యుద్ధం జరగబోతుంది అనే విధంగా సెలవు దినాలలో జేసీబీలను తీసుకెళ్లి దాదాపుగా వంద ఎకరాలను పూర్తి స్థాయిలో కూడా చదును చేసిన పరిస్థితి కనబడుతుంది. పచ్చని వాతావరణంతో ఉన్న అక్కటి భూములు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఎడారిలా మార్చేసిన పరిస్థితి కనబడుతుంది. మూడు జింకలు, అందులో రెండు జింకలు, ఒకటి గాయాల పాలైంది, ఒకటి మరణించింది, మరొకటికి సంబంధించి ఆ జింక ఎటు వెళ్లాలో తెలియక గోపనపల్లికి సంబంధించిన విలేజీలోకి వెళ్ళడం, రోడ్ల మీద ఆ తారసపడడం, యూనివర్సిటీలో గడ్డి మేస్తూ కూడా కనబడ్డ విషయాన్ని మనం చూసాం. అయితే ఈ పోరాటం జరుగుతున్న తరుణంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థుల పోరాటం ఒకవైపు, ప్రభుత్వం చేస్తున్న దమనకాండ మరోవైపు, యూనివర్సిటీ భూములపై విద్యార్థుల పోరాటం, అక్కడ ఉండే ప్రొఫెసర్ల పంచాయతీ ఇంకొక వైపు, అదేవిధంగా యూనివర్సిటీకి సంబంధించి వాస్తవాలను తెలియజేయడానికి అక్కడ సోషల్ మీడియా కానీ డిజిటల్ మీడియా కానీ పూర్తి స్థాయిలో వేగవంతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేశాయి. అయితే దీంట్లో భాగంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి ప్రభుత్వాన్ని అబాసుపాలు చేయడం పాటు కృత్రిమ ఉద్యమాన్ని సృష్టించారు అంటూ కొంతమంది మీద కేసులు పెట్టడం కూడా జరిగింది. దాంట్లో ప్రధానంగా కూడా గతంలో డిజిటల్ మీడియా చైర్మన్గా పనిచేసిన కొంతం దిలీప్ మీద, ఇటు మన్నె క్రిషాంక్ మీద, ఇద్దరి మీద కూడా కేసులు పెట్టిన పరిస్థితి కనబడుతుంది. అయితే నిన్న వాళ్ళను ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆ కంచగచ్చిబౌలికి సంబంధించిన పోలీస్ స్టేషన్ పరిధిలో వాళ్ళను ఉంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు ఉపయోగించి ఏవైతే ఫోటోలు తీశారో వాటి ఆధారంగా విచారణకు పిలవడం జరిగింది. అవన్నీ కూడా మేము ఏది క్రియేట్ చేయలేదు, అక్కడ జరిగిన యథార్థమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే మేము పోస్ట్ చేశామంటూ కూడా చెప్పారు. సో మొత్తానికి ఈ పంచాయతీ పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది.